Sorry ass D J.
Chittoor జిల్లా పులిచెర్ల మండలం సింగిల్ విండో అధ్యక్షుడిగా కొక్కువారిపల్లికి చెందిన తెలుగుదేశం పార్టీ నాయకుడు లెక్కల ధనంజయ నాయుడు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి పులిచెర్ల మండలం సింగిల్ విండో అధ్యక్షుడిగా ఎంపిక చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చెల్లా రామచంద్రారెడ్డికి ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తన ఎంపికకు కృషి చేసిన మరియు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. పులిచెర్ల మండలం సింగిల్ విండో అధ్యక్షుడిగా ఎంపికైనందుకు ఆయనకు జిల్లా స్థాయి, మండల స్థాయి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. ఎల్లవేళలా పార్టీ కోసం కష్టపడి పనిచేసినందుకు గుర్తింపుగా తనకు సింగిల్ విండో అధ్యక్షుడి పదవి దక్కినందుకు లెక్కల ధనంజయ నాయుడు ఆనందం వ్యక్తం చేశారు.